శ్రీనివాస్ గారండి.
అన్న అన్న నమస్కారం అన్న, గుడ్ ఈవినింగ్ అన్న.
నమస్తే, వర్ల రామయ్య మాట్లాడుతున్నాను. బాగున్నారా?
బాగున్నా బాగున్నా అన్న.
ఒక 2 నిమిషాలు మాట్లాడతా నీతో.
అన్న చెప్పండి అన్న.
2 నిమిషాలు నువ్వు వింటానంటే రెండు మాటలు చెబుతా నేను.
అన్న చెప్పండి చెప్పండి అన్న, చెప్పండి అన్న.
పెద్దవాడిగా ఏ లేదు శ్రీనివాస్, నీ గురించి నాకు తెలుసు బాగా.
అన్న అన్న
హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్, చాలా సామాజిక స్పృహ ఉన్నవాడివి నువ్వు.
అన్న అన్న
నువ్వు రాజకీయంగా మా అందరికంటే ఒక రకంగా నీకు ఎక్కువ తెలుసు రాజకీయం.
అన్న
కాకపోతే ఒక ఎస్సీ నాయకుడిగా నీకు అదృష్టం దక్కమని సారు నిన్ను నమ్మి పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు నీకు సీట్ ఇవ్వటం, నువ్వు ప్రతికూల వాతావరణాలు అక్కడున్నా కూడా నీ త్యాగశక్తితో నీ తెలివితేటలతో నువ్వు గెలవటం, బ్రహ్మాండమైన మెజార్టీ తోటి, ఇవన్నీ ఒక రకంగా పార్టీ కూడా సంతోషించింది.
అన్న అన్న Thank you అన్న, thank you అన్న.
అమరావతిలో చేసిన సేవలు కానీ ఇవన్నీ కూడా గుర్తించి నీకు సీట్ ఇచ్చారు.
అన్న
నాకు ఎప్పటి నుంచో తెలుసు సార్ నీకు సీట్ ఇస్తారని, చంద్రబాబు గారు నీకు సీట్ ఇస్తారని.
thank you అన్న. అన్న
నువ్వు కూడా అట్లాగే కష్టపడ్డావు, అట్లా గెలుస్తా చేసావు అని. తర్వాత కొన్ని కొన్ని ఏదో ఇబ్బందులు వచ్చినట్టుండి మరి అక్కడ మరి ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అని నేను మాట్లాడట్లా ఇప్పుడు, ఎవరు చెప్పట్లా.
అన్న మీరు వచ్చి తిరువూరు వచ్చి ప్రజల్ని కలిసి మీరు తెలుసుకోండి అన్న వాస్తవం ఏంటో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను మాట్లాడతాను, మీరు మాట్లాడతారు. ఒక్క నిమిషం, నేను చెప్పేది ఇప్పుడు పెద్ద ఆయన, ఇప్పుడు నేను అంటే కుల నాయకుడిగా మాట్లాడట్లా, నీ కులం వాడికి మాట్లాడతా.
అన్న అన్న
నేను పార్టీ నేషనల్ జనరల్ సెక్రటరీగా, పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా, ఒక సీనియర్ నాయకుడిగా మావాడు అనే అభిప్రాయంతో ఒకసారి వింటే గౌరవం చెప్పారు సారు, అందుకు నీతో మాట్లాడుతున్నా.
Thank you, thank you అన్న.
నేను నీ బిడ్డగా నీ రక్తం పంచుకొని అంతా ఒకటి. నాకు నీకు మంచి భవిష్యత్తు ఉంది పార్టీలో.
అన్న
You are intelligent man.
Thank you అన్న.
ఒక మీరు ఇటువంటి ఏదైనా మీకు ఇబ్బంది ఉంటే స్ట్రైట్ రా సార్కి చెప్పు, లేకపోతే నాకు చెప్పు. నేను రోజు పార్టీ ఆఫీస్లోనే ఉంటానుగా, నేను అధ్యక్షుడు వారి దృష్టిలో అవుతా, అయ్యా వారికి ఏదో ఇబ్బంది ఉందంట సార్, తమరు ఒకసారి చూడండి సార్ అని సార్ని రిక్వెస్ట్ చేస్తాను నేను. ఇట్లా వచ్చి ప్రెస్ లో వచ్చి, నిన్న కూడా ప్రెస్ వాళ్ళందరూ వచ్చారు అక్కడికి. ఇటువంటి నీకు మంచిది కాదు, అక్కడ పార్టీకి కూడా మంచిది కాదు. మీరు ఇప్పుడు ఏదో దీక్ష కూర్చున్నారని తెలిసి మేమందరం కూడా హతాశం అయ్యాము, ఏంటి బాబు ఇట్లా ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకున్నాడని చెప్పి. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, పెద్దవాడిగా నీకు రిక్వెస్ట్ చేస్తున్నా, నీకంటే వయసులో పెద్దవాడిగైనా మీరు ఈ దీక్ష ఇదంతా విరమించండి బ్రదర్. సార్ మీద నమ్మకం పెట్టండి. ఆయన మన పట్ల చాలా ప్రేమతో ఉన్నారు. ఆయన ఒక మాట చెప్పాలంటే మనందరినీ బాగా లైక్ చేస్తాడు ఆయన. మీరు నా మాట మీద గౌరవంతో, చంద్రబాబు గారి మీద నమ్మకంతో మీరు ఈ దీక్ష విరమించండి. మీకు అక్కడ ఏమైనా ఇబ్బందులు ఉంటే నేను రేపు కానీ ఎల్లుండి కానీ నేను వస్తా, రేపే వస్తా, సార్తో చెప్పి రేపే వస్తా. కొంచెం కూర్చుందాం, అందరం మాట్లాడదాం, ఒక సమిష్టిగా నిర్ణయం తీసుకుందాం. పార్టీ బ్రహ్మాండంగా ఉండాలా, పార్టీ 10 కాలాల పాటు ఉండాలా. చాలా రోజుల తర్వాత తిరువూరులో నువ్వు విజయ పతాక ఎగరేసావు. You are not an ordinary person.
దాదాపు 4 ఎన్నికల్లో ఓడిపోయావు, నువ్వు గెలిచావు, నువ్వు బ్రహ్మాండంగా నిలబెట్టావు. నీ కొంచెం సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్ నాకు తెలుసు. నాకు మీరు నా మాట విని చంద్రబాబు గారి మీద నమ్మకంతో మీరు ఆ దీక్ష విరమించండి, మామూలుగా మీ డ్యూటీస్ మీరు చేసుకోండి. రేపు సార్తో మాట చెప్పి I will come to Tiruvuru, నేను వచ్చి కూర్చుంటా. ఏంటి బాబు ఇదంతా మీరు చెప్పేది వాళ్ళు చెప్పేది విని ఒక నిర్ణయం తీసుకుని మళ్ళీ సార్కి వచ్చి నేను రిపోర్ట్ చేస్తా. నీకు నిజంగా నీకు ఇబ్బందులు ఉంది ఏదో ఆటంకం సారే నీతో మాట్లాడతారు, ఇవన్నీ చేస్తా. దయచేసి తమ్ముడు నీ దీక్ష విరమించు. చంద్రబాబు గారి మీద నా మీద గౌరవంతో, చంద్రబాబు గారి నమ్మకంతో దీక్ష విరమించమని నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నా. వర్ల రామయ్యగా నీ తోటి కులస్తుడిగా నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నా తమ్ముడు.
Thank you, thank you అన్నయ్య. ఇప్పుడు నేను ఈ కార్యక్రమం నిర్వహించిన ఉద్దేశం ఏంటంటే, వారం రోజులుగా ఒకవైపు వాదనే వినిపిస్తున్నారు, నా వైపు నుంచి కూడా అసలు వాస్తవం ఏంటి అని పిలిచి అందరినీ పిలిచి ఈరోజు అన్ని వివరంగా చెప్పడం జరిగింది. అందరికీ వాస్తవం ఏంటో అర్థమైంది. నా మీద ఏవైతే ఆరోపణలు చేశారో అవన్నీ కూడా ఒక కుట్ర ప్రకారం చేశారని అర్థమైన తర్వాత దీన్ని ఒకవేళ వాళ్ళ ఆరోపణలు నిజమైతే నా మీద చర్యలు తీసుకోండి, వాళ్ళ ఆరోపణలు తప్పైతే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని నేను కూర్చున్నాను అన్నయ్య. కానీ మీరు మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి మీరు చెప్పిన మీదట పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్తగా నేను ఇందాక ఈ నా ఉపన్యాసంలో కూడా చెప్పాను, నేను రాజకీయాల కోసం రాలేదు, చంద్రబాబు నాయుడు గారి దారిలో చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండటానికి వచ్చానని చెప్పాను. కాబట్టి సమస్యని అందరి దృష్టికి తీసుకొచ్చాను. ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత అందరికీ అర్థమైంది. మీలాంటి పెద్దవాళ్ళు ఫోన్ చేసి చెప్పడం తర్వాత అదేవిధంగా పార్టీ నిర్ణయం ప్రకారం నేను నడుచుకుంటాను. దయచేసి మీరు వీలైనంత కొద్ది రోజుల్లో, అది 2 రోజులైనా 3 రోజులైనా 4 రోజులైనా ఒకసారి మా తిరువూరు నియోజకవర్గంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి అందరినీ పిలిచి అందరి అభిప్రాయాలు తెలుసుకోండి. వాస్తవాలు ఏంటో మీ దృష్టికి కూడా వస్తాయి. కాబట్టి పార్టీ జాతీయ స్థాయి జాతీయ ప్రధాన కార్యదర్శిగా, పొలిట్ బ్యూరో సభ్యులుగా మీరు ఒక కులానికి పరిమితమయ్యే వ్యక్తి కాదు, మీరు పెద్ద నాయకులు, సీనియర్ నాయకులు. కాబట్టి మీ మాట ప్రకారం ఈరోజు నేను క్రమశిక్షణ గల కార్యకర్తగా ఈ దీక్ష విరమిస్తున్నానన్నయ్య. కానీ కాబట్టి కూడా చెప్పండి, మీరు నాకు ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much అన్నయ్య.
శ్రీనివాస్ బాబు
అన్న చెప్పండి.
Thank you very much. నేను అధ్యక్షుల వారి దృష్టిలో కూడా పెడతాను ఇప్పుడే. తప్పకుండా నేను రేపు సార్తో కలిసిన తర్వాత నేను ఎల్లుండి వస్తాను. నేను అని ఎంపీ గారు మేమందరం కూడా వచ్చి అక్కడ కూర్చొని అంతా కూడా కూర్చొని అందరూ వాళ్ళు మన వాళ్ళే, వాళ్ళు మన పార్టీ వాళ్ళే, అందరం కలిసి కూర్చొని అక్కడ పార్టీ బ్రహ్మాండంగా 10 కాలాల పాటు బ్రహ్మాండంగా ఉండాలి పార్టీ. మనం మాట్లాడదాము, నీకు ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా అందరం కలిసి కూర్చొని ఒక సమిష్టి నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకుందాం. దీక్ష విరమించినందుకు ధన్యవాదాలు. ఇప్పుడే నేను అధ్యక్ష వారి దృష్టిలో నేను పెడతాను తమ్ముడు. నేను రేపు నేను ఎప్పుడు వచ్చేది కూడా రేపు చెబుతాను.
దీక్ష విరమించిన ధన్యవాదాలు అందరికి వాళ్ళకి చెప్పి అందరినీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోమని చెప్పు. మరలా నేను సార్తో మాట్లాడిన తర్వాత I will come back to you.
Okay అన్నయ్య.
దీక్ష చంద్రబాబు గారి మీద నమ్మకంతో దీక్ష విరమించినందుకు మీకు అభినందనలు, కృతజ్ఞతలు. Thank you brother.
అనే ఒక చిన్న మాట, ఒక చిన్న మాట.
చెప్పు చెప్పు చెప్పు.
నేను రేపు తిరుమల వెళ్తున్నాను.
ఓకే.
రేపు తిరుమల వెళ్తున్నాను, ఎల్లుండి దర్శనం.